నమస్తే, welcome to R voice. R voice ప్రేక్షకులందరికీ శరన్నవరాత్రి శుభాకాంక్షలు. నేను మీ journalistnavatha. భోపాల్ గ్యాస్ దుర్ఘటన చాలా మందికి గుర్తుండే ఉంటుంది కదా. దీ విషాదం వెనుక రాజకీయ భేరసారాలు కూడా ఉన్నాయని మీలో ఎంతమందికి తెలుసు? విస్తుపోయే వాస్తవాలను ఈ వీడియో ద్వారా నేను మీకు అందిస్తాను. పంతొమ్మిది వందల ఎనభై నాలుగు డిసెంబర్ రెండు మూడు రాత్రి Bhopal నగరమంతా నిశ్శబ్దంగా నిద్రపోతున్న వేళ Union Carbide India Limited U C I L plant నుంచి అత్యంత విషపూరితమైన methyl isocyanate M I C gas leak అయింది. కొన్ని నిమిషాల్లోనే అది నగరమంతా వ్యాపించి ఊపిరాడకుండా చేసి వేల మందిని కబలించింది. ఈ దుర్ఘటనలో అధికారిక లెక్కల ప్రకారం సుమారు ఇరవై రెండు వేల మంది ప్రాణాలు కోల్పోయారు. కానీ అనధికార లెక్కలు దీనికి మించి ఉండవచ్చునని అంచనా. లక్షలాది మంది తీవ్ర అనారోగ్యానికి గురై ఇప్పటికీ ఆ ప్రభావాలను అనుభవిస్తున్నారు. ఈ ప్రపంచంలోని అతిపెద్ద పారిశ్రామిక దుర్ఘటనకు కారకుడైన Union Carbide Corporation U C C chairman Warren అండర్సన్ను భారతీయ న్యాయ వ్యవస్థకు అప్పగించాల్సిందిగా ప్రపంచం నుంచి ఒత్తిడి ఉన్నప్పటికీ అండర్సన్ రహస్యంగా తప్పించుకోవడానికి భారత ప్రభుత్వం సహాయం చేసింది అనే ఆరోపణలు ఉన్నాయి. దీనికి బదులుగా రాహుల్ గాంధీకి సన్నిహితుడైన ఆదిల్ షహర్యార్ను అమెరికా జైలు నుంచి విడుదల చేయించుకున్నారు. Adil Shahryar అమెరికా జైల్లో నేరగాడు, ఒక భారతీయ ప్రభుత్వ అధికారి కుమారుడు. అతను కేవలం ఒక సామాన్య నేరగాడు కాదు. అమెరికాలోని ఫ్లోరిడాలో ఉన్నప్పుడు అతను అనేక తీవ్రమైన నేరాలకు పాల్పడ్డాడు. బాంబులు తయారు చేయడం, డ్రగ్స్ వ్యాపారం, మెయిల్ ఫ్రాడ్ మరియు అక్రమ ఆయుధాలను ఉపయోగించడం అనేకమనేకం ఉన్నాయి. ముఖ్యంగా అతను ఫైర్ బాంబ్, అగ్ని బాంబు తయారు చేసి ఒక హోటల్పై అమర్చేందుకు ప్రయత్నించినట్లు రుజువైంది కూడా. ఈ నేరాలకు గాను అమెరికా కోర్టు అతనికి ముప్పై ఐదు సంవత్సరాల కఠిన కారాగార శిక్ష విధించింది. పంతొమ్మిది వందల ఎనభై రెండు నాటికి షహర్యార్ అమెరికా జైల్లో శిక్ష అనుభవిస్తున్నాడు. ఇక అగ్రరాజ్యంతో రహస్య ఒప్పందం జరిగిందా? పంతొమ్మిది వందల ఎనభై ఐదులో రాజీవ్ గాంధీ ప్రధానమంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత అమెరికా అధ్యక్షుడు రొనాల్డ్ రిగన్ను అధికారికంగా కలిశారు. ఈ పర్యటన సమయంలో ఇరు దేశాల మధ్య దౌత్యపరమైన అంశాలు చర్చకు వచ్చాయి. అయితే తెర వెనుక రాజీవ్ గాంధీ తమ సన్నిహితుడైన ఆదిల్ షహర్యార్ను విడుదల చేయవలసిందిగా రిగాన్ను అభ్యర్థించారు. Bhopal దుర్ఘటన తర్వాత అంతర్జాతీయంగా అమెరికాపై ఒత్తిడి పెరిగింది. ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని వారెన్ అండర్సన్ను సురక్షితంగా అమెరికాకు పంపించడం, దానికి ప్రతిఫలంగా అదిల్ను విడుదల చేయడం అనే ఒక రహస్య ఒప్పందం కుదిరినట్టుగా చాలామంది చెప్తూ ఉంటారు. ఈ ఒప్పందంలో భాగంగా అమెరికా ప్రభుత్వం షహర్యార్ శిక్షను తగ్గించి వెంటనే విడుదల చేసింది.
ఇక వారెన్ అడర్సన్ అరెస్టు, విడుదల, ఆపై పలాయనం కూడా జరిగిపోయింది. Bhopal విషాదం తర్వాత వారెన్ అడర్సన్ భారతదేశానికి వచ్చారు. డిసెంబర్ ఏడు పంతొమ్మిది వందల ఎనభై నాలుగున అతన్ని భోపాల్లో అరెస్టు చేశారు. అయితే ఆశ్చర్యకరంగా కొన్ని గంటల వ్యవధిలోనే మధ్యప్రదేశ్ ముఖ్యమంత్రి కార్యాలయం ఆదేశాల మేరకు అతనికి బెయిల్ మంజూరు చేసి ఆ తర్వాత ఒక ప్రభుత్వ విమానంలో Bhopal విమానాశ్రయానికి తరలించారు. అక్కడి నుంచి అతను ఢిల్లీకి, ఆపై అమెరికాకు పారిపోయారు. భారతీయ న్యాయస్థానాలు వారెన్ అడర్సన్ను తిరిగి తీసుకురావాలని పదే పదే ఆదేశించినప్పటికీ నాటి ప్రభుత్వం కానీ ఆ తర్వాత వచ్చిన ప్రభుత్వాలు కానీ అతన్ని రప్పించడానికి ఎటువంటి ప్రయత్నాలు చేయలేదు. రెండు వేల పదిలో లోక్సభలో అడిగిన ఒక ప్రశ్నకు సమాధానంగా అప్పటి ప్రభుత్వం అడర్సన్ దేశం విడిచి పారిపోవడానికి అనుమతించినట్లు అంగీకరించింది కూడా. ఈ సంఘటన Bhopal బాధితులకు న్యాయం అందించడంలో భారత ప్రభుత్వం ఎంత నిర్లక్ష్యంగా వ్యవహరించిందో స్పష్టం చేసింది. ఈ బేరసారాలు భారతదేశ రాజకీయాల్లో నైతికతపై తీవ్రమైన ప్రశ్నలను లేవనెత్తుతున్నాయి. ఎంత దుర్మార్గాలు చేశారు రాజకీయాల్లో బేరసారాలు, ప్రాణాలు పోయిన పోయిన ప్రాణాలకు విలువ లేకుండా చేసిన వైనాలు కళ్ళకు కట్టినట్టు ఇప్పుడు నిజాలు బయటకు వస్తుంటే ఆనాటి రాజకీయ నాయకుల మీద అసహ్యం వేస్తోంది. మీకు అలానే అనిపిస్తుందా? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేసేయండి. మోర్ వీడియోస్ కోసం R voice channel వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. కంటెంట్ బాగుంది అనిపిస్తే R voice, R voice political రెండు మన ఛానల్సే అండి. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్ ఈ ఛానల్స్కి కొండంత బలాన్ని ఇవ్వడంతో పాటు మంచి మంచి కంటెంట్ని మీకు ముందుకు తీసుకురావడానికి మాకు మస్తు ప్రోత్సాహాన్ని ఇస్తుంది. అలాగే ప్రతి వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. దాని ద్వారా వీడియోస్ వైరల్గా మారి ఛానల్ గ్రౌండ్ లెవెల్ వరకు వెళ్తుంది. కొంతకాలం దయచేసి ఆర్ వాయిస్ని ఆర్థికంగా ఆదుకోండి. ఆర్థికంగా మీరు చేసే సపోర్ట్ మాత్రమే ఈ ఛానల్ని ముందుకు తీసుకెళ్ళగలుగుతుంది. సో ప్లీజ్ are వాయిస్ని ఆర్థికంగా ఆదుకోవడానికి సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.